మీకోసమే ఎదురు చూస్తున్నాను. ఎందుకు అలా చూస్తున్నారు? ఏదో మొదటిసారి చూస్తున్నట్టు.
నేను నమ్మలేకపోతున్నాను. నా ప్రభలో ఇంత మార్పు ఎలా వచ్చింది?
మార్పు రావాల్సిందేగా, నేనేగా మాటిచ్చాను. పన్నెండేళ్లగా నా కోసం ఎదురు చూశారు కదా. ఇంతవరకు మీ పైన కోపాన్ని చూపించాను. అదంతా వ్రతాన్ని పూర్తి చేయటానికే. ఎలా ప్రేమించకుండా ఉండగలను? మీరు నన్ను ఇంతలా ప్రేమిస్తుంటే. ఎంతైనా అమ్మాయిని కదా, మనసు మారడానికి ఒక్క క్షణం చాలదా? ఇప్పటికీ నాకు స్వేచ్ఛ దొరికింది. ఎల్లం లేకుండా ప్రేమిస్తాను. ఈ రోజు నుంచి నేను మీకే సొంతం.
ఆఖరికి నా ప్రభ నాకు దక్కింది. చెప్పు, ఇప్పుడు నేనేం చెయ్యాలి?
ఊళ్ళో వాళ్ళందరి ముందు తాళి కట్టండి. మీకిష్టమైన రోజే ముహూర్తం పెట్టించండి. ఇంకొద్ది గంటలు గడిస్తే నా వ్రతం పూర్తయిపోతుంది. ఆ పైన ఒక్క నిమిషం కూడా నేను ఎదురు చూస్తూ ఉండలేను. వెంటనే మీరు నా దగ్గరకొచ్చి నా నుదుటన తిలకాన్ని దిద్దాల్సిందే. ఏంటి నమ్మకం కుదరటం లేదా? మీరు అమ్మవారి గుడికొస్తే చాలు, ఉత్సవం పూర్తయి ఊరు జనం అందరూ వెళ్ళాక అదే గుళ్ళో అమ్మవారి సాక్షిగా మీరు నా మెళ్ళో తాళిని కట్టాలి. ఆ తర్వాత తర్వాత
ఈ ఊరి జనమంతా నువ్వు నాకు దక్కవని చెప్పినప్పుడు లక్ష్మణరేఖ గీసి నిన్నెంతగానో బాధ పెట్టాను. అదంతా మనసులో పెట్టుకుని నన్ను దూరం చేసుకుంటావని భయపడ్డా. ఇప్పుడు నీ మనసులో ప్రేమని అర్థం చేసుకున్నాను. నేను తప్పకుండా వస్తా. ఈరోజు నా కల ఫలించింది. నేను వెతుకుతున్న నిధి నాకు దొరికింది.
ప్రభ ఇప్పుడు అమ్మవారి గుడికి వెళ్ళుంటుంది. ఇంకా కొన్ని గంటలు మాత్రమే. చక్రపాణి బంధించి వచ్చిన బలిరా ఇప్పుడు అంతఃపురంలోని పూజగదిలో. దానికి బదులుగా నేను సృష్టించిన ఒక ఒట్టి రాయి ఇప్పుడు అమ్మవారి గుడిలో ఉంది.
పూజ గదిలో ఉన్న బలిరాయి నుండి ఆ శక్తిని బయటికి తేవాలి. నా దేహంలో ప్రవహిస్తున్న రక్తం వల్లే అది వీలవుతుంది. ఆ తర్వాత స్వయం ప్రభ శక్తి స్వరూపిణి అవుతుంది. పూజ నియమాలు, మంత్రశక్తులు ఉన్న తన నూతన జీవితానికి ఇక మీరే కాపలాగా ఉండాలి. బలిరాయి మీద ఎర్రటి పుష్పానికి బదులు నేను నా రక్తాన్ని సమర్పిస్తాను.
మంచి జీవితానికి నేను తోడుగా ఉంటానని స్వయం ప్రభతో చెప్పి పంపించినా కూడా
అది తను ధైర్యంగా ఉండడానికి. ఇప్పుడు తిరిగొచ్చే తను వీరత్వంతో వస్తుంది.
మరిదిగారు, మీరు కాదు బలి కావలసిన వాడివి. నేను
వదినా,
మంత్రం తంత్రం కనీసం నడవలేని నేను తనికి కాపలాగా ఉండలేను. మీరే తనకి రక్షణగా ఉండాలి. మీ జీవితాన్నే పణంగా పెట్టి మీ శక్తుల్ని దారపోస్తున్న మీరే ఒక సైనికుల్లా రక్షణ ఇస్తూ కాపలాగా ఉండాలి. బలిపీఠాన్ని సిద్ధం చేయండి. రక్తాభిషేకం జరగాల్సిందే. కన్న తల్లి ఆత్మ ద్వారా నా కూతురు శక్తి స్వరూపిణిగా మారాలి.
స్వామి, త్వరగా వాళ్ళిద్దరిని బంధించండి.
ఓం నమః శివాయ, హర హర మహాదేవ్, శంభో శంకర్.
రే రామానుజం, వెలేశారంటే వదిలేశారనుకున్నాను కదరా, కానీ ఇలా ఇలా చంపేశారేంట్రా? ఇలా చంపేశారేంట్రా? నీ అనుచరులుని చంపింది ఇందు అనుకుంటున్నావు కదా? కాదు, ఒక్కొక్కడిని రకరకాలుగా చంపింది నేను. ఎందుకు చంపావురా? ఎందుకు చంపావు ఇందుని? చెప్పరా రామానుజం, ఎందుకు చంపావు? చెప్పరా, ఇందుని ఎందుకు చంపావు?
వాడేం చెప్తాడు బాబు, వంద ఎకరాలు తీసుకుని సగం సంపినోడు.
కడుపుతో ఉన్న ఇందమ్మని చూడటానికి ఇంటికెళ్తే.
ఏ అస్కర బస్కా, ఎప్పుడొస్తావ్? తొందరగా రా. నీకు ఒక మంచి విషయం చెప్పాలి.
ఆడవి దాని కడుపున నా వంశాంకురం పెరగడం నాకు ఇష్టం లేదు. అందుకే చంపేశా, అందుకే చంపేశా, అందుకే చంపేశా, అందుకే చంపేశా, అందుకే చంపేశా.
మన వంశాంకురాన్ని తన కడుపులో వేసింది నేను, మరి నన్ను ఎందుకు చంపలేదు? ఎందుకో చెప్పనా? స్వార్థం శాస్త్రి గారు, స్వార్థం. మీ అందరి గురించి తెలిసి కూడా తన్ని ఇక్కడికి తీసుకొచ్చి ఒక అమాయకురాలు చావు కారణమయ్యాను.
అది అమాయకురాలేంట్రా?
శాస్త్రి, నిన్ను చంపలేకపోతున్నాను.
వాసు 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 వాసు, ఆయన మీ తండ్రి కాబట్టి నువ్వేం చేయలేవురా.
ఆడు చేయలేకపోవచ్చురా, మనం ఉన్నాం కదా చేయడానికి.
యో, ఏంది బిక్కమొక్కలు వేసుకొని చూస్తున్నారు? కులం కులం అని చెప్పి నిండు గర్భవతిని చంపాడా మంచి? అట్ట అటువంటి ఊరికేసి పెడతారా?
తన్నే నా కొడుకుని.
వెళ్ళండి.
కులం ఇచ్చిపోయిందాక తరిమి తరిమి.
మమ్మల్ని క్షమించు బాబు, మీ నాన్న ఇంత పనిచేస్తాడని అస్సలు అనుకోలేదు.
ఊరంతా భయపడి అపార్థం చేసుకున్నారు.
అవునన్నయ్య, మిమ్మల్ని చూసి ఎవరూ భయపడరు.
వద్దమ్మా, ఆ భగవంతుడు మమ్మల్ని ఎన్ని రోజులు ఇలా ఉంచుతాడో అన్ని రోజులు అక్కడే ఆత్మల్లాగా కలిసి ఉంటాం.